Hi friends, good evening, welcome back to our channel Sangam Lakshmi vlogs. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈ రోజు మీ అందరితో పాటు మరొక వ్లాగ్ షేర్ చేసుకోవడానికి మీ ముందుకైతే వచ్చేసానండి. సో ఈ రోజు వీడియో వచ్చేసి సాటర్డే వ్లాగ్ అనమాట. ఫుల్ డే వ్లాగ్ అనేది షూట్ చేశాను. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ఫస్ట్ టైం కనుక ఛానల్ని చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి అబ్బా. ఇక్కడ నుంచి వ్లాగ్ కంటిన్యూ చేసేద్దాం. ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి దోశలు అనమాట. త్రీ డేస్ నుంచి కూడా దోశలే పోస్తూ ఉన్నానండి. ఈ రోజు కూడా దోశలేను. అయితే దోశ పిండి కొంచెమే ఉందని చెప్పేసి దాంట్లో కొంచెం రాగి పిండి అలాగే కొంచెం ఇడ్లీ పిండి కలిపాను. అంటే మావయ్య గారికి దోశ వద్దని చెప్పారు, అందుకని నిన్న నైట్ అత్తయ్య ఇడ్లీ పిండి పట్టింది, కొంచెం ఇడ్లీ పిండి యాడ్ చేశానమాట. అలాగే ఒక కప్పు రాగి పిండి కూడా కలిపేశానండి, ఉండలు లేకుండా ముందు కలిపేసేసి ఇంకా దోశ పిండిలో కలిపేసుకున్నాను అనమాట. ఇంక ఇప్పుడైతే దోశలు పోస్తూ ఉన్నాను. అచ్చంగా రాగి దోశల్లాగా వస్తున్నాయన్నమాట. అరుణ్ వంటగదిలోకి వచ్చేసి ఇవేంటమ్మా దోశలు అని చెప్పావు, ఇవేంటి ఈ కలర్లో ఉన్నాయి, రాగి పిండి కలర్లో ఉన్నాయని చెప్పాడు. సర్లే నేను పెట్టేస్తానులే అని చెప్పేసి టేస్ట్ చూడు, నచ్చితేనే తిను లేకపోతే లేదని చెప్పాను. సర్లే ఇంక వీళ్ళు తినరని చెప్పేసి నేనే పెట్టేశానండి. అలా బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఈరోజు ఆటో త్వరగా వస్తుందని చెప్పేసి ఎంత హడావుడి పెట్టించారో అండి. ఇప్పుడేమో తీరిగ్గా ఇంటి ముందు బాబుతో ఆడుకుంటూ ఉన్నారు. ఈ బాబు వచ్చేసి మా ఇంటి ముందు బాబు అనమాట. సో రోజు పిల్లలతో ఆడుకోవడానికి వస్తారు. వాడు రాకపోయినా కానీ వీళ్ళే వెళ్ళి తీసుకొచ్చి కొంచెం సేపు ఆడుకొని మళ్ళీ అప్పచెప్తారనమాట వాళ్ళకి. సో ఈరోజు ముందుగానే రెడీ అయిపోయారు కదా, ఇంకా ఆటో లేటుగా వస్తుందని చెప్పేసి ఇంకా రాలేదని చెప్పేసి, లేటుగా కాదు ఇంకా రాలేదని చెప్పేసి బాబుతో ఆడుకుంటామని చెప్పేసి బాబుని తీసుకొచ్చుకొని ఇంకో డ్యాన్స్ అయితే వేస్తున్నాడండి. ఈ బాబు కూడా భలే యాక్టివ్గా ఉంటాడు. అయితే రేవతి డ్యాన్స్ వేస్తుంది కదా, సో కాళ్ళు చేతులు ఆడిస్తూ ఉన్నాడనమాట. ఈరోజు ఎంత tenction పుట్టించారంటే ఈ పిల్లలు మామూలు పిల్లలు కాదండి. ఆటో ఎయిట్ థర్టీ కల్లా వస్తుందని చెప్పారు. క్వార్టర్ టు నైన్ అయింది కానీ ఇంకా ఆటో అయితే రాలేదు. ఆటో కోసం ఎదురు చూస్తూ ఉన్నారనమాట. సో ఇంక సరదాగా బాబుతో ఆడుకుంటామని చెప్పేసి ఇంకా బాబుతో ఆడుకుంటూ ఉన్నారు.
వస్తుంది ఇటు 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 ఇటు.
అది నంది
ఇది కాదువే.
వీడికొస్తే అది గుర్తొస్తుంది. ఊగుడు వీడికొస్తేనే గుర్తు. చూసారా ఎట్లా చూస్తారు?
అదిగో చేతులు వేడ తిప్పుతున్నాడు వాడు.
ఆ గోడ ఏంటి నాయన పుష్ప పెట్టినట్టే పెడుతుంది.
పుష్ప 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 నేను కూర్చుంటే వీడు కూర్చున్నాడు అప్పుడు.
నిన్న ఆటో ఎనిమిదింబావుకు వచ్చిందండి. ఈ రోజు కూడా ఎనిమిదింబావుకే వస్తుందని చెప్పేసి హడావుడిగా రెడీ చేయించారనమాట. ఇంకా చూడండి ఇంటి ముందు డ్యాన్సులు వేస్తూ ఉన్నారనమాట. ఆటో వచ్చేసరికి పది నిమిషాల దాకా తొమ్మిది అయిందనమాట. ఇంకా ఆటో రాగానే ఎక్కేసి వెళ్ళిపోయారు.
రేవతికి ఈ పాట బాగా నోటెడ్ అయిపోయిందనమాట. సో ఇంకా ఎక్కడికి వెళ్ళినా కానీ ఈ పాట మొత్తం వదలట్లేదు, ఇంకా పాట పాడుతూ ఉందనమాట. అందులో ఒక ఆటో కూడా వచ్చేసింది, ఆటో ఎక్కేసి వెళ్ళిపోయారు. అరుణ్ స్కూల్కి వెళ్తుంటే ఆ బాబాయ్ అయితే ఏడుస్తున్నాడండి. ఇంక ఇంట్లోకి తీసుకొచ్చారనమాట. ఇంక వాడే దారి పట్టేశాడనమాట, ఇంట్లోకి వెళ్దామని చెప్పేసి నా చేయబట్టుకొని ఇంట్లోకి అయితే వచ్చేసాడు. తర్వాత చిన్న దోశ మందంగా రాగి దోశ పోసి ఇచ్చేసాను. వాళ్ళ నాన్నమ్మ కూడా వచ్చేసిందిలేండి. ఇంకా పెట్టేశాను అనమాట. తినేసి కొన్ని బొమ్మలు ఉంటే హాల్లో వేశాను. రేవతి గురుగులు ఉంటాయి కదా, అవి వేసిస్తే చక్కగా కొంచెం సేపు హాఫ్ అన్ అవర్ దాకా ఆడుకున్నాడు. తర్వాత వాళ్ళ అమ్మ గుర్తొచ్చేసింది, ఇంక ఇంటికైతే వెళ్ళిపోయాడు. తర్వాత ఇంకా నేను వీడియో అనేది ఏం షూట్ చేయలేదండి, తెలిసిందే కదండి. ఇంకా బట్టలు ఉతుక్కోవటం ఇవన్నీ సర్దుకోవటం అవంతా సరిపోయిందనమాట. ఇంకా ఈరోజు మా ఇంటికి బాబాయ్ గారు వచ్చారనమాట. అంటే మా అత్తయ్య వాళ్ళ తమ్ముడు వచ్చాడనమాట. సో ఇంకా బాబాయ్ గారు వచ్చారని చెప్పేసి టీ ప్రిపరేషన్ చేస్తూ ఉన్నానమాట. ఇంకా పిల్లలు కూడా స్కూల్ నుంచి వచ్చే టైం అవుతుందని చెప్పేసి స్టవ్ మీద పాలు పెట్టేశానండి. కొన్ని పాలు ఉంటే బూస్ట్ కలుపుదాము, ఇంకా పిల్లలు కూడా వచ్చేస్తారు కదా, అప్పుడు వేడివేడిగా మళ్ళీ ఎందుకులే అని చెప్పేసి ఇంకా స్టవ్ మీద పాలు పెట్టేశాను. మేము కూడా టీ తాగేసామన్నమాట. ఈరోజు మా అత్తయ్య గారు కూడా టీ తాగుతానని చెప్పారు, అందుకే ఒక కప్పు ఎక్స్ట్రా కలిపానండి. అంటే మా అత్తయ్య గారు కాఫీయే తాగుతారు, టీ తాగరు. కానీ ఈరోజు అడిగారు, సర్లే అని చెప్పేసి మా నలుగురికి టీ కలిపేశాను అనమాట. ఇంకా తర్వాత బూస్ట్ పాలు కూడా కలిపేసి పక్కన పెట్టేశాను. ఇంకా పిల్లలు స్కూల్ నుంచి కూడా వచ్చేసారులేండి. నేను బట్టలు ఆరేస్తూ ఉన్నాను, పిల్లలు స్కూల్ నుంచి అయితే వచ్చేసారు. అత్తయ్య గారికి చెప్పాను పాలు వడకట్టేసి అరుణ్కి ఇవ్వమని చెప్పేశాను, అత్తయ్య గారు ఇచ్చేశారు. ఇంకా రేవతి గురించి తెలిసిందే కదండి, పాలు పెరుగు అంటే చాలా దూరం అనమాట తనకి. మజ్జిగ కొంచెం పర్లేదులే, కానీ పెరుగు పాలు అంటే తనకు అంతగా ఇష్టం ఉండదు. ఇంకా వేడి చేసినప్పుడు అప్పుడు మాత్రం మజ్జిగ అడిగిద్ది అనమాట. వేడి చేసినప్పుడు మాత్రమే మజ్జిగ అడిగిద్దండి. ఇంకా మధ్యలో పెరుగు మజ్జిగ అయితే అసలు అడగదు. ఇంకా పాలంటే ఇంకా తాగడం అయితే తాగదు, కానీ ఎప్పుడైనా ఒకసారి నేనే జలుబు చేసిందనుకోండి వేడి వేడి అన్నంలో పాలు పోసేసి పెడుతూ ఉంటాను. అది కూడా ఇష్టంగా తిందండి, అందుకే అంత బక్కగా ఉంటుందన్నమాట. అరుణ్ కూడా అంతేలేండి, ఇంకా తిన్నా కానీ బక్కగానే ఉంటారు. ఒక్కొక్కరు ఒంటి తీరుని బట్టి ఉంటుంది కదా, సో పిల్లలిద్దరు కూడా బక్కగానే ఉంటారు. రేవతి మాత్రం పాలు పెరుగు దగ్గరకు కూడా రానివ్వదు. తనకి ఏదైనా అనీజీగా ఉన్నప్పుడు మాత్రమే, ఇంకా స్టమక్ పోయినప్పుడు కానీ అలా అనీజీగా ఉన్నప్పుడు మాత్రమే నా బలవంతం మీద కొంచెం తింటదనమాట. సో ఇంకా అలాగా అరుణ్కి బూస్ట్ పాలు కలిపి అత్తయ్య గారు ఇచ్చేశారు. నేను బట్టలు ఆరేస్తున్నానండి. ఇప్పుడు టైం వచ్చేసి క్వార్టర్ టు ఫైవ్ అవుతుందన్నమాట. ఇప్పుడు బట్టలు ఆరేస్తున్నాను అంటే మార్నింగే ఆరేసానండి. ఇంకా వర్షాకాలం వచ్చేసింది కదా, అందులో తుఫాన్ ఉంది కాబట్టి కొంచెం సేపు ఏమో సన్న షవర్ లాగా పడుతూ ఉంది, మళ్ళీ ఎండ కొడుతూ ఉంది. అలాగా త్రీ టైమ్స్ అయితే తీయడం ఆరేయడం తీయడం ఆరేయడం అలా అయిపోయిందనమాట. ఈరోజు బట్టలు చేత్తోనే ఉతికానండి, ఎందుకంటే అరుణ్ స్కూల్ యూనిఫామ్ కూడా ఉంది, అందులో వైట్ డ్రెస్ కూడా ఉందన్నమాట. అందుకని చెప్పేసి చేత్తోనే ఉతికేసి వాషింగ్ మిషన్లో వేశాను. అదే కొంచెం బట్టలు ఆరబెడుతుంది కదా, అందుకని చెప్పేసి వాషింగ్ మిషన్లో వేశానండి. ఆరబెట్టేసింది. ఒక గంట గాలి వచ్చిందనుకోండి ఆరిపోతాయి, కానీ తుఫాన్ కదా ఒక గ్యాప్ గ్యాప్ ఇచ్చేసి పడుతూ ఉందన్నమాట. సో దానివల్ల చిరాకు పుట్టేసింది ఈరోజు బట్టల విషయంలో అయితే. ఒక ఫైవ్ మినిట్స్ ఏమో వర్షం పడుతుంది, మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత గాలి వస్తుంది. అలాగా త్రీ టైమ్స్ అయితే తీయడం వేయడం అలా సరిపోయిందనమాట. సో ఇంటి వెనక దండం కట్టానండి. అంటే అంతకుముందు దండం ఉంది కానీ అది పందిరికి ఉందన్నమాట. సో పందిరి కూడా కొంచెం ఈ వర్షానికి బరువు ఎక్కువైపోయి కొంచెం ఒరిగినట్టుగా అనిపిస్తుంది, అది పడిపోతుందేమోనని చెప్పేసి అది తీసేసి ప్రహరీ పక్కన ఒక కర్ర పాతేసి అక్కడ ఇంకా దండం కట్టేసానమాట. ఇప్పుడు ఎండ తగులుతూ ఉంటుంది బట్టలకి, అప్పుడైతే సన్ సైడ్ కింద ఉండేదన్నమాట. సో ఎండ తగిలేది కాదు, కానీ ఇప్పుడైతే మంచిగా గాలి ఎండ మంచిగా వస్తుందని చెప్పేసి అలా వేశాను. అయితే కర్ర కూడా గట్టిగా తవ్వలేదన్నమాట, అంతే అంత బలంగా తవ్వలేదు, అది హోల్ లాగా ఉంది, దాంట్లోనే పెట్టేసి రాళ్ళు అవన్నీ వేసేసి మట్టి వేసేసాను. వాషింగ్ మిషన్లో బట్టలు వేసేస్తే సరిపోతుందిలే, కానీ మనం చేత్తో ఉతికినాయి అనుకోండి బరువుకి కర్ర కూడా పడిపోతుందన్నమాట. సో అందుకని చెప్పేసి ఇంకా బరువు అయినవి అన్నీ కూడా డాబా మీద వేసుకోవచ్చులే అని చెప్పేసి ఇక్కడ వాషింగ్ మిషన్లో బట్టలే కదా అని చెప్పేసి ఇక్కడైతే ఎండేసానండి. వర్షాకాలం వచ్చిందనుకోండి బట్టలు ఆరేసుకోవడానికి చాలా ఇబ్బంది అవుతుందండి మాకు. సో ఇంకా డాబా మీద ఆరేస్తాం అనమాట, ఎండాకాలం కానీ చలికాలం కానీ డాబా మీద ఆరేస్తాం, వర్షాకాలం కుదరదు కదా. సో ఎలాగోలాగా గాలి వచ్చినప్పుడు ఆరబెట్టుకోవడం, తర్వాత ఇంట్లో ఫ్యాన్ కింద వేసుకోవడం అలా చేస్తూ ఉన్నాము. ఇది వచ్చేసి నైట్ అనమాట. ఇంకా పిల్లలైతే హాల్లో వర్క్ చేసుకుంటూ ఉన్నారండి. ఈరోజు మా వారు కూరగాయలు తీసుకొచ్చారు, మార్నింగే తీసుకొచ్చారు, కానీ నేను ఏం తీసుకొచ్చారో చూడలేదు. అప్పటికి నేను కర్రీ వండేసాను, ఇంకా వాడి జోలైతే పోలేదు. ఇంక ఇప్పుడు సర్లే ఫ్రిడ్జ్లో పెడదామని చెప్పేసి అన్ని గ్రేడింగ్ అయితే చేస్తూ ఉన్నాను. పచ్చిమిర్చి, బెండకాయలు, దొండకాయలు, బీరకాయలు తీసుకొచ్చారనమాట. బీరకాయలు పొద్దున్న చూశాను, ఒకటి కోసాను కూడా. అంటే బీరకాయ గుజ్జు పచ్చడి అంటే దోసకాయ పచ్చిబద్దల పచ్చడి అంటారు కదా, దాంట్లోకి గుజ్జు కోసం అని చెప్పేసి ఒక బీరకాయ కట్ చేసామండి, చేదనమాట. సో మరి ఈ రెండు బీరకాయలు ఎలా ఉంటాయో ఏమో తెలియదు. కేజీ వచ్చేసి డెబ్బై రూపాయలు తీసుకున్నారంట. టమాటాలు వచ్చేసి కేజీ వంద రూపాయలంట. బెండకాయలు దొండకాయలు కూడా కేజీ అరవై రూపాయలు యాభై రూపాయలు అలా తీసుకుంటూ ఉన్నారంటండి. ఇంకా కూరగాయలు ఏం కొంటామని చెప్పండి. ఇంకా మా ఇంటి చుట్టూ ఉన్న ఆకుకూర కట్ చేసి వీక్లీ త్రీ టైమ్స్ చేసామనుకోండి సరిపోతుందిలే అనుకుంటే రేవతి ఏమో రోజు తోటకూర వేసి పెడుతున్నామమ్మ బాక్సుల్లో అని అంటా ఉంది. ఇంకేం చేస్తాను చెప్పండి, ఈ కూరగాయల రేట్లు ఏమో మండిపోతున్నాయి. మా వారిని ఒక కేజీ టమాటాలు తీసుకురమ్మని చెప్పానండి. కేజీ వంద రూపాయలు అనేసరికి ఇంకా వాటి జోలే పోలేదు. మేము ఎక్కువగా టమాటా పప్పు, టమాటా పచ్చడి, ఆ టమాటా ఎక్కువగా వాడతాం అనమాట. అందుకని చెప్పేసి టమాటాలు కేజీ తీసుకురమ్మన్నాను, ఫ్రైడ్ రైస్లోకి వాటిలో కూడా ఉంటాయి అని చెప్పేసి టమాటాలు తప్పించి మిగిలినవన్నీ తీసుకొచ్చారు. పచ్చిమిర్చి కూడా రేటు మండిపోతున్నాయండి. సో ఇంకా పచ్చిమిర్చి కంపల్సరీగా అవసరం కదా అని చెప్పేసి అవి అయితే తీసుకొచ్చారు. ఇంకా టమాటాలు అయితే తీసుకురాలేదు. అయితే ఈరోజు మధ్యాహ్నం పెరుగు చట్నీ చేద్దాం అనుకున్నాను కానీ చేయలేదు. ఇంక ఇప్పుడు హర్రబరగా చేస్తూ ఉన్నాను, ఎందుకంటే హాల్లో మా వారు పిల్లలు అన్నం తింటూ ఉన్నారండి. సర్లే ఇంక ఈలోపు తాలింపు వేస్తూ ఉంటాను, మీరు తింటూ ఉండండి అని చెప్పేశాను. ఇంకా వాళ్ళు ముగ్గురు తింటూ ఉన్నారు, నేను ఇక్కడ హడావుడి హడావుడి చేసేస్తూ ఉన్నానండి. పెరుగు చట్నీ మధ్యాహ్నమే చేయాల్సింది, కానీ అప్పటికి దోసకాయ పచ్చిబద్దల పచ్చడి, అలాగే మా బాబాయ్ గారు వస్తున్నారని చెప్పేసి పొన్నగంటి కూర తీసుకొచ్చారనమాట. ఈరోజు పెసరపప్పు వేసి పొన్నగంటి కూర చేసింది అత్తయ్య, నేనేమో దోసకాయ పచ్చడి చేశాను. సో ఇంకా అలాగా ఆ రెండు కర్రీస్ చేసేసరికి మా బాబాయ్ గారు వచ్చేసారు. ఇంకా పెరుగు చట్నీ అయితే చేయలేదు. సో ఇంకా తాలింపు వేశాను కదా, తాలింపులో పసుపు వేస్తాను. అయితే ఇంకా పసుపు నిండుకుందనమాట. పొద్దునే కడిగేసి బాక్స్ బోర్లి చేశాను, అదైతే ఆరిపోయింది. ఇంకా వెంట వెంటనే తొందరగా చూడండి ఎంత హడావుడి చేసేస్తున్నానో, తడిగా ఉంటుందేమోనని చెప్పేసి గరిటె చూస్తూ ఉన్నానమాట. కొంచెం పసుపు నింపుకుంటూ ఉన్నానన్నమాట బాక్స్లో.
మేము కర్రీస్లోకి ప్యాకెట్ పసుపు వాడమండి. మేము సొంతగా పసుపు గుమ్మలు ఉంటాయి కదా, అవి కొనుక్కొని కచ్చాపచ్చాగా దంచేసి మిక్సీలో వేస్తుంది అత్తయ్య, లేకపోతే గ్రైండర్కి ఇస్తుంది అనమాట. కేజీ లెక్కనైతే గ్రైండర్కి ఇస్తుంది. కొంచెం అయితే మిక్సీలో వేసేసి వస్త్రకాగితం పడతారు కదా, సో జల్లెడ పట్టేసి వాడుకుంటాం అనమాట. ఇది వచ్చేసి లాస్ట్ ఇయర్ పసుపు పట్టించుకున్నాము, అదే జాగ్రత్తగా వాడుకుంటున్నామండి. చూసారు కదా, కవర్లో బందోబస్తు చేస్తున్నారనమాట. పురుగు పట్టకుండా ఒక డబ్బాలో గట్టిగా ఒత్తేసేసి అలాగా ప్యాక్ చేసేసి పెడతామన్నమాట. మళ్ళీ ఇప్పుడు తీసాను కదా డబ్బా, పసుపు నిండా తీసుకున్నాను. అది మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ తీసుకుంటాం అనమాట. అలాగా టూ ఇయర్స్ వాడామన్నమాట. సో ఇంకా అలాగా పసుపు డబ్బాలో పోసుకున్న తర్వాత ఇదిగోండి తాలింపు వేస్తూ ఉన్నానమాట. అయితే నిన్న తోటకూర అండి, ఈరోజు కూడా తోటకూర ఇంటి ముందు ఆంటీ కొంచెం తీసుకొచ్చింది. గోదావరి ఒడ్డు అటు సైడ్ అయితే బాగా ఉంటుందన్నమాట. ఈ వర్షాకాలం వచ్చేసి మా ఊరు సైడ్ వాళ్ళందరూ కూడా కవర్లు పట్టుకుని వెళ్తారనమాట తోటకూర కోసం. అంటే పచ్చకూర అంటారు. అవి చాలా రకాల ఆకులు ఉంటాయండి, చాలా మంచిది కదా ఆకుకూర. చాలా రకాల ఆకుకూరలు ఉంటాయి అనమాట. అవన్నీ వేసేసి కర్రీ చేసుకుంటే చాలా బాగుంటుందండి. సో మనం కొట్లో కొన్నా కానీ చివరి వచ్చింది అనమాట ఆకుకూర, కానీ ఇదైతే కమ్మగా ఉంటుంది అనమాట, తీయగా కమ్మగా ఉంటుంది. ఉల్లిపాయలు ఎక్కువ వేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది. అది ఈరోజు ఆంటీ గోదావరి ఒడ్డుకి వెళ్ళిందంట, సో నాకు కొంచెం పెట్టింది. ఇందాక కూరగాయలు సర్దుతూ ఉన్నాను కదా కవర్లో, పక్కన ఆకుకూర కూడా ఉంది కదండి, అదే అనమాట. ఆంటీ కొంచెం పెట్టింది, అది కవర్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. అది కొంచెమే పెట్టిందనమాట, అంటే ఒకళ్ళు పెట్టింది ఎంతో వచ్చిందిలేండి, సో అభిమానంతో పెట్టిందనమాట. ఇంకింటి ముందు ఇంటి వెనక కూడా కొంచెం ఆకుకూర చూసేసి రేపు టమాటా వేసి వండుదాం అనుకున్నాను, కానీ మా వారు టమాటాలు తీసుకురమ్మంటే టమాటాలు తీసుకురాలేదు. సో రేపు మామూలుగా అయినా కొంచెం ఎండుమిర్చి ఎక్కువగా వేసి తోటకూరలాగా ఫ్రై లాగా చేసేసి పెట్టేయచ్చులే అని చెప్పేసి ఇంక ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. ఈరోజు మధ్యాహ్నం టైంలో చక్రాలు చేద్దాం అనుకున్నామండి. ఈ తుఫాను వల్ల కుదరలేదనమాట. టూ డేస్ బ్యాక్ మావయ్య గారి కోసం ఒక రెండు సేర్లు అయితే చేసామండి. ఉప్పు కారం చాలా తగ్గించేసి చప్పగా చేసామన్నమాట. మావయ్య గారికి షుగర్ బీపీ ఉందని చెప్పేసి ఉప్పు కారాలు చాలా తగ్గించామన్నమాట. అవి అయితే చప్పగా ఉన్నాయి కదా, అస్సలు తినబుద్ధి అవ్వట్లేదండి. సో మా కోసం పిల్లల కోసం అని చెప్పేసి కొంచెం ఉప్పు కారాలు వేసి చక్రాలు చేద్దాం అనుకున్నాం, కానీ ఈ తుఫాన్ వల్ల పొయ్యి సరిగా మండట్లేదని చెప్పేసి నీళ్ళు కాగడమే కష్టం అవుతుంది. ఇక చక్రాలు పెట్టుకున్నాం అనుకోండి ఇంకా ఊదుకుంటూ అక్కడే ఉండాల్సి వచ్చింది. సో అందుకని చెప్పేసి చేయలేదు. ఈ తుఫాన్ పోయిన తర్వాత చక్రాలు అయితే చేయాలి. పిల్లలకు కూడా స్కూల్ స్టార్ట్ అయ్యాయి కదండి. స్కూల్ నుంచి రాగానే ఈవినింగ్ స్నాక్స్ ఏం చేసావమ్మా అని అడుగుతూ ఉన్నారు. ఈ చక్రాలు చేసామనుకోండి ఒక ఫైవ్ డేస్ దాకా అడగరనమాట. సో అవి బోర్ కొట్టేస్తాయి. ఈ లోపు ఇంకా ఏవైనా చేయొచ్చు, రెసిపీస్ ఏమన్నా చేయొచ్చు. రేవతికి మాత్రం రోజు ఒకటి special ఉండాలన్నమాట. ఈరోజు చక్రాలు తిన్నదనుకోండి మళ్ళీ రేపు తినదు. సో తన కోసం ఏదో ఒక special అయితే ఉండాలి. ఇంకా అరుణ్ అయితే చక్రాలు గిన్నెలో పోసి ఇచ్చేసామనుకోండి చక్కగా ఇంకా బూస్ట్ పాలు కలుపుకొని ఆ చక్రాల్లో తినేసి టీవీ చూస్తూ ఉంటాడనమాట. సో ముందు వాడి కోసమైనా కొన్ని చక్రాలు అయితే చేయాలి. ఈ తుఫాన్ అయిపోయిన తర్వాత చేయాలండి. మీతో మాట్లాడుతూ ఉండగానే మజ్జిగ చారు కూడా కంప్లీట్ అయిపోయిందండి. మా వారు కూడా ఎదురు చూస్తూ ఉన్నారనమాట, మజ్జిగ చారు తీసుకురా అని చెప్పేసి. సో పెరుగు చట్నీ అంటారు, మజ్జిగ చారు అంటారు కదా. సో పెరుగు చట్నీ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా మా వారికి కూడా ఇచ్చేస్తున్నాను. రేపటి బ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. సో ఫస్ట్ టైం కనుక ఛానల్ని చూసినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి అబ్బా. సరే ఉంటాను, ఓకేనా, బాయ్.